అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధురి బాలయోగి పుట్టినరోజు వేడుకలు ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య అట్టహాసంగా జరిగాయి. కీర్తిశేషులు దివంగత మాజీ లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి తనయుడు గంటి హరీష్ మాధుర్ పుట్టినరోజు సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పార్లమెంట్ నియోజకవర్గాలలోని ఎన్డీఏ కూటమి ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు స్థానిక ఎర్రవంతెన వద్ద గల తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి భారీ సంఖ్యలో చేరుకొని ఎంపీ హరీష్ మాధుర్కు నల్లవంతెన దగ్గర నుంచి దారి పొడవునా గజమాలలు, పూలదండలు వేస్తూ, పుష్పగుచ్చాలను అందిస్తూ, భారీ బాణసంచా కాలుస్తూ ఘన స్వాగతం పలికారు. పుట్టినరోజు సందర్భంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బ్లడ్ డొనేషన్ క్యాంప్ ప్రారంభించి బ్లడ్ ఇచ్చే ప్రతి ఒక్కరిని ఎంపీ ఆప్యాయంగా చిరునవ్వుతో పలకరించి ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు ప్రభాత్ కుమార్. నాది అయినవిల్లి మండలం ఎస్మూలపాలెం గ్రామ పంచాయతీ సర్పంచ్గా పనిచేస్తున్నాను. అలాగే జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధిగా కూడా కొనసాగుతున్నాను. మరి ఈరోజు గౌరవ పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్ గారి జన్మదిన సందర్భంగా మరి ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విభిన్న ప్రతిభావంతులకి జిఎంసి ఫౌండేషన్ ద్వారా మరి ట్రై సైకిల్స్ ను కూడా ఆయన సేవా కార్యక్రమాల్లో భాగంగా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇటువంటి సేవా కార్యక్రమాల్లో ఆయన అనుచరులుగా కూడా ఉండి మేము కూడా దీంట్లో పాల్గొనడం అంటే మేము చాలా గర్వపడుతున్నాం. అలాగే కోనసీమ ప్రజల చిరకాల కోరిక ఏదైతే ఉందో కోటిపల్లి నర్సాపూర్ రైల్వే లైన్ కి ఆయన చేస్తున్నటువంటి అవిరళ కృషి ఏదైతే ఉందో ఆ కృషికి మేము ఎప్పుడూ కూడా ఆ రోజు బాలయోగి గారి తరఫున ఏ రకంగా కోనసీమ ప్రజలు నిలబడ్డారో, ఈ రోజు కూడా ఆయన తనయుడిగా హరీష్ గారి తరఫున ఏ రకంగా నిలబడ్డారో మరి మేము కూడా ఆయనతోటే ప్రయాణిస్తూ మాకు దృఢమైనటువంటి నమ్మకం ఉంది. కేవలం కోనసీమలో రైల్వే కూత ఈ హరీష్ బాలయోగి గారి ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది, సుసాధ్యమవుతుంది అనేటటువంటి దృఢమైనటువంటి నమ్మకం మాకుంది. సో మరి ఇటువంటి కార్యక్రమంలో అంటే ఆయన పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాల్లో కానీ ఇటు ప్రజలతో మమేకమయ్యేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు హరీష్ బాలయోగి గారికి మరొక్కసారి ఘనంగా పుట్టినరోజు శుభాకాంక్షలు.
కోనసీమ ముద్దుబిడ్డ బాలయోగి గారి తనయుడు మా ఎంపీ హరీష్ బాలయోగి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా రక్తదాన శిబిరం, అదేవిధంగా జిఎంసి బాలయోగి ట్రస్ట్ ద్వారా ట్రై సైకిల్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ఆయన మరిన్ని సేవా కార్యక్రమాలు ఈ బాలయోగి ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తున్నారు. రాబోయే కాలంలో కూడా మరిన్ని పదవులు ఆయన అధిరోహించి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని ఆయన వెంట మేము ఎల్లప్పుడూ నడుస్తూ మాకు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనే అదృష్ట భాగ్యాన్ని కల్పించిన హరీష్ గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు.
మన ఎంపీ హరీష్ బాలయోగి గారి యొక్క జన్మదిన వేడుక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి యొక్క ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి బాలయోగి యువజన సంఘం అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి దేశంలోనే అత్యున్నత పదవి, దళితుడయ్యుండి అత్యున్నత పదవి పొందినటువంటి మా కోనసీమ ముద్దు బిడ్డ గౌరవ మరి బాలయోగి గారు ఎంతో మందికి అనేక రకాలుగా ఉపయోగపడి ఈ కోనసీమ నలుమూలలా కూడా రహదారులు ఏర్పాటు చేసి అనేక బ్రిడ్జిలు పెట్టి అనుసంధానం చేసినటువంటి ఈ యొక్క బాలయోగి గారు తనయుడిగా మరింత ముందుకు వెళ్ళాలని, అని ఉన్నత పదవులు అధిరోహించాలని, మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఆ దేవుని కోరుకుంటూ.
నేను NTR trust branch manager Rajahmundry. మా స్టాఫ్తో ఈవేళ బాలయోగి మన హరీష్ బాలయోగి గారి అమలాపురం ఎంపీ హరీష్ బాలయోగి గారి బర్త్డే సందర్భంగా అమలాపురంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి మేము అటెండ్ అయ్యాము ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా. సో యాక్చువల్గా ఎన్టీఆర్ ట్రస్ట్ అనేది last 20 years back Hyderabad central ఆఫీస్గా మా గౌరవనీయులైన నారా భువనేశ్వరి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. సో రాష్ట్రం వ్యాప్తంగా టోటల్గా హైదరాబాదు, తిరుపతి, రాజమండ్రి, వైజాగ్గా మొత్తం 4 కేంద్రాలుగా ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్ సేవలు అందిస్తున్నాము. సో పర్టికులర్గా తలసీమియా వ్యాధితో బాధపడుతున్న ప్రతి వాళ్ళకి కూడా ఫ్రీగా సేవ చేసే ఉద్దేశంతో ఇది బాగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇతర కాంపిటేటివ్తో పోల్చుకుంటే మా బ్లడ్ బ్యాంక్లో రీజనబుల్ ప్రైస్తో పేద ప్రజలకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ తక్కువ రేట్లలో బ్లడ్ అందించడమే మా ధ్యేయంగా ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ పనిచేస్తూ ఉంది. అందుకని ప్రతి ఒక్కరు బ్లడ్ అవసరమైన ప్రతి ఒక్కరు రాజమండ్రిలో ఉన్న మా దానవాయిపేటలో ఉన్న బ్రాంచ్ని సంప్రదించి చక్కగా వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ బ్లడ్ క్యాంప్ ఇంత సక్సెస్ చేసిన కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, మిత్రులకి అందరికీ thanks చెప్పుకుంటూ ధన్యవాదాలు.